హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. జాబ్ మేళా ఆగస్టు 12వ తేదీ పుట్టపర్తిలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. మంచి మంచి కంపెనీలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ జాబ్ మేళా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. చూద్దాం ఏమేమి కంపెనీలు వచ్చాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఆగస్టు 12వ తేదీ జాబ్ మేళా జరుగుతుంది. ఈ జాబ్ మేళాకు మొత్తం 10 కంపెనీలు, ప్రముఖ కంపెనీలు వస్తున్నాయి. అర్హత కలిగిన అభ్యర్థులు ఇంటర్వ్యూకు హాజరై ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 10 మంచి మంచి కంపెనీలు వస్తున్నాయంట ఫ్రెండ్స్. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకుంటారని కోరుతున్నాం. చూద్దాం ఫ్రెండ్స్, మనకి ఏమేమి కంపెనీలు వచ్చాయో ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, జాబ్ మేళాలో పాల్గొనే కంపెనీలు ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి, కేఎంఎల్లో 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మంచి కంపెనీ ఫ్రెండ్స్. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో 30 ఖాళీలు ఉన్నాయి. అపోలో ఫార్మసీలో 50 ఖాళీలు ఉన్నాయి. యంగ్ ఇండియాలో 50 ఖాళీలు ఉన్నాయి. యాక్ట్ లాజిస్టిక్స్లో ప్రైవేట్ లిమిటెడ్లో 30 ఖాళీలు ఉన్నాయి. ఎల్ఎంఎస్ కార్పొరేట్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్లో 30 ఖాళీలు ఉన్నాయి. హోండాయ్ మొబైల్స్ 30 ఖాళీలు ఉన్నాయి. టాటా ఎలక్ట్రానిక్స్లో 40 ఖాళీలు ఉన్నాయి. డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీలో 40 ఖాళీలు ఉన్నాయి. టెక్ మహీంద్రాలో 30 ఖాళీలు ఉన్నాయి. మంచి మంచి కంపెనీలు ఫ్రెండ్స్. 10th నుంచి డిగ్రీ వరకు అందరికీ ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో జాబ్ మేళాలో అందరు పాల్గొంటారని కోరుకుంటున్నాం. ఎక్కడంటే మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడంటే ఆగస్టు 12వ తేదీ. ఎక్కడంటే మడకశిర శ్రీ సత్యసాయి జిల్లా. చూడండి, వివరాల కొరకు ఈ నెంబరాన్ని సంప్రదించండి అని ఇచ్చారు ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా, లొకేషన్ ఉన్న, తెలంగాణ వాళ్ళకి లొకేషన్స్ కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్ కాల్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళని అడగవచ్చు. ఎనీ డౌట్స్ వాళ్ళని అడగండి. మీరు ఎవరైతే జాబ్ మేళాకి వెళ్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best friends. నిరుద్యోగులు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను ఈ జాబ్ మేళని. ఎవరెవరైతే ఈ వీడియో చూసారో ప్రతి ఒక్కరి వారికి thanks చెప్పుకుంటున్నాను.